హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు నేను క్యాబేజీ పప్పు చేస్తున్నాను, టొమాటో లేకుండా. సో ఇది చింతకాయ పచ్చడి అనమాట, మా మమ్మీ చేశారు. సో చింతకాయ పచ్చడితోని కొంచెం పెసరపప్పు వేసి, నా దగ్గర క్యాబేజీ ఉంది, సో క్యాబేజీతో నేను ఈరోజు చింతకాయ క్యాబేజీ పప్పు చేస్తున్నాను. తర్వాత దీంట్లో కడిగి పెట్టిన పప్పు వేసేసుకున్నాను. తర్వాత క్యాబేజ్ అండ్ తర్వాత చింతకాయ పచ్చడి. ఇందులో టొమాటో అవసరం లేదండి, టొమాటో అవసరం లేదు, కారం అవసరం లేదు. ఉప్పు తర్వాత వేసుకుందాం. కొంచెం పచ్చిమిరపకాయలు వేసేసి పప్పుకు మూడు వంతులు వాటర్ అండి, మూడు వంతుల వాటర్ వేసాను. అంటే ఒక మెజర్మెంట్ పప్పు తీసుకుంటే త్రీ మెజర్మెంట్స్ వాటర్ అనమాట వేసేసుకొని. సో ఇప్పుడు కుక్కర్ మూత విజిల్ పెట్టేసి, సో కుక్కర్ మూత విజిల్ పెట్టేసి త్రీ విజిల్స్ ఇద్దామండి. సో కుక్కర్ విజిల్ పెట్టే ముందు నేను పసుపు మర్చిపోయాను, కొంచెం పసుపు యాడ్ చేసి ఇదిగోండి కుక్కర్ క్లోజ్ చేసేసుకుందాం. So let wait for the three whistles.
ఇప్పుడు త్రీ విజిల్స్ అయిపోయింది, ఓపెన్ చేసి చూద్దాం. పప్పు చక్కగా ఉడికిపోయింది.
సో ఈ విధంగా కన్సిస్టెన్సీ కావాలనుకున్న వాళ్ళు దీన్ని ఈ విధంగానే ఉంచవచ్చు. లేదు కొంచెం ఇంకా కొంచెం మనకి పప్పు కొంచెం చారులుగా కావాలనుకునే వాళ్ళు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. బట్ సో ఇప్పుడు పప్పులో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం ఈ విధంగా పోపు వేసుకుంటున్నామండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి అండ్ వెల్లుల్లి. సో ఇప్పుడు అయిన పోపుని మనము పప్పులో వేసేసుకుందాం. ఫైనల్గా చక్కగా కలిపేసుకుందాం. ఈ విధంగా క్యాబేజీ చింతకాయ పచ్చడి పప్పు రెడీ. చాలా టేస్టీ ఉంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. నిజంగా నిజంగా చాలా టేస్టీ ఉంటుంది. మీరు చేసుకొని తిని ట్రై చేసి కామెంట్స్లో చెప్పండి. Thanks for watching. God bless you. Please like, share and subscribe.